హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇదిగోండి, ఈరోజు చూసారు కదా, పనసకాయ అయితే తీసుకొచ్చారండి ఆయన ఉదయం. నైట్ సాయంత్రం అయితే అయిపోయిందనమాట కట్ చేయడానికి. నాకైతే పనసకాయ కట్ చేయడం రాదండి, అది గుచ్చుకుంటుంది, అందుకనేసి ఆయనే కట్ చేస్తున్నారు అనమాట. అదిగోండి, పనసపండ్లు చక్కగా అయితే ఉన్నాయన్నమాట. ఇవి మనకి వేసవికాలం అయితేనే దొరుకుతాయి. ఆ పనసకాయ కోసేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. చూసారా, పనసకాయ అయితే చక్కగా ఎంత బాగుందో, పనసకాయ చక్కగా కోస్తున్నారు, కట్ చేస్తున్నారు. తొనలు అయితే తీసేసి ఇంకొక గిన్నెలో అయితే సపరేట్గా వేస్తున్నారు అనమాట. ఆయన చక్కగా నీట్గా చక్కగా అయితే కోస్తున్నారు అనమాట. ఇంకా పనసకాయ కోసాక ఇంకా ఉదయం ఆయన అయితే పనికైతే వెళ్ళారు. ఆయన చేసే పని అయితే మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, ఆయన చేసే పని ఏం కాదు, సెంటరింగ్ పని అండి. సెంటరింగ్ పని ఉదయం 5 గంటలకైతే వెళ్ళిపోతారనమాట ఆయన సెంటరింగ్ పనికి. అదిగోండి పైన అనమాట. ఇంకా త్రీ స్టేర్లైనా 2 స్టేర్లైనా ఇంకా ఆయనే పైనుండి మేకులు అవి చెక్కలు అవి దిగ్గొడతామంటారు కదా, ఇంకా ఆయననండి. కింద ఉండేవాళ్ళు అందిస్తూ ఉంటారు, పైన కింద ఉండేవాళ్ళు సపరేట్గా ఉంటారు అనమాట. ఇంకా అదిగోండి పైన అయితే అడ్జస్ట్మెంట్ చూసుకుంటూ ఇంకా చెక్కలు గట్టా పెట్టాలన్నమాట. చూసారా, ఇంకా సెంటరింగ్ పని అంటే అంత ఎత్తులో నుంచి ఒక్కొక్కసారి అయితే కర్రలు జారిపోయి పడిపోతే, రేకులు పడిపోతే, అలాగా చాలా గండాలు అయితే తప్పినాయి ఆయనకి. అయినా కానీ వృత్తి అయితే తప్పదు కదండి, అదే వృత్తి అనమాట మనది. ఆ వృత్తి లేకపోతే మనకి తింటాకైతే ఎక్కడ ఉంటుంది అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా అదే వృత్తి మనది. సెంటరింగ్ పనికి అయితేనే వెళ్తారనమాట ఆయన. ఉదయం 5 గంటలకు స్టార్ట్ అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 2, 2:30 అయితే అయిపోద్ది అనమాట. ఇంకా ఆ టయానికి వచ్చేసరికి అప్పుడు తింటాం అనమాట, వంట చేసుకుని ఇంకా అన్నం తింటా అప్పుడు భోజనం చేస్తామన్నమాట. మేము మధ్యాహ్నం తిన్నప్పుడు పిల్లలైతే ఉండరు అనమాట, పిల్లలైతే స్కూల్ దగ్గర ఉంటారు. కానీ ఇంకా పిల్లలకైతే ఇంకా సెలవులు అయితే ఇచ్చేసారు అనమాట. ఇంక ఈ రోజు నుంచి పిల్లలకు కూడా సెలవులు ఇచ్చేసారు. నిన్నైతే చిన్నోడికి పెద్దోడికి వేరువేరుగా కదా స్కూళ్ళలో పార్టీలు అయితే జరుగుతున్నాయి అంట, ఫేర్వెల్ పార్టీలు అయితే జరిగినాయి అంట. వాళ్ళైతే ఆ పార్టీ అదిగోండి. ఇంక ఈయనైతే సెంటరింగ్ పని చూసారా, కింద ఉండే వాళ్ళు అందిస్తున్నారు, పైన ఇంకా అలాగనమాట. కర్రలు సర్దే వాళ్ళు సర్దుతారు, అడ్జస్ట్ చేసేవాళ్ళు చేస్తారు, ఇంకా ఆయన పైన అనమాట. సెంటరింగ్ మొత్తం అయిపోయాక మళ్ళీ ఆ స్లాబ్ కింద కారకుండా అదే లీక్ అవ్వకుండా మళ్ళీ దానికి స్టిక్కర్స్ వేసి మళ్ళీ దానికి ఆయిల్ అన్నది అయితే రాస్తారనమాట. చాలా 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 పని ఉంటుంది అనమాట సెంటరింగ్ తోటి. చూడండి ఒకసారి ఆ పని అయితే మీకు చూపిస్తాను చూడండి.
అలాగేనండి, 10th క్లాస్కి రిజల్ట్ అయితే వచ్చినాయి నిన్న. 10th class pass అయిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అండి. పేరు పేరున అయితే కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అలాగే నేను కూడా 10th అయితే ఎగ్జామ్ అయితే రాశానండి ఈ సంవత్సరం. నాకు కూడా అయితే పాస్ మార్కులు వచ్చినాయి. ఫస్ట్ అయితే నేనైతే మీకు అది చూపిస్తానండి. నేను నా సర్టిఫికేట్ ఇంకా రాలేదు, రిజల్ట్ అయితే వచ్చింది, ఇంకా సర్టిఫికేట్ అయితే రాలేదు. నేను 10th exam రాశాను, సర్టిఫికేట్ వచ్చాక నేనైతే మీకు చూపిస్తాను. ఓకేనండి, నేను కూడా పాస్ అయ్యానండి, రిజల్ట్లో చూసుకున్నాను. అదిగోండి, ఆయిల్ లీక్ అవ్వకుండా అదే మనం సెంటరింగ్ చేసాక స్లాబ్ అయితే వేస్తారు కదా, ఉసకట్టి స్లాబ్ అయితే వేస్తారు కదా. అప్పుడు స్లాబ్ వేసేటప్పుడు సిమెంట్ వేస్తారు కదా, అప్పుడు అది లీక్ అవ్వకుండా అనేసి అదిగోండి స్టిక్కర్స్ వేసుకుంటా అదిగోండి ఆయిల్ అయితే రాస్తున్నారు చూసారా. ఎంత కష్టమైన పనండి అసలు వాళ్ళకి. పైనుంచి ఎండండి, రేకులు వీటి పైన ఎండ తగులుతుంది, పాపం వాళ్ళకి చల్లగానే ఉండదు. మళ్ళీ కింద నుంచి ఆ రేకులు మాడిపోతే, ఆ రేకులు కాలిపోయి కింద నుంచి వీటు పైనుంచి వీటు. ఈ వేసవకాలం ఒకటేమోనండి, ఎండలు విపరీతంగా వేసేస్తున్నాయేమో. అది మనం చూసారా ఎంత కష్టమైన పను. నిట్టెండలోకి వచ్చేసారు అనమాట. మధ్యాహ్నం 1 గంట 2 అవిద్ది అనమాట, 12 అవిద్ది అనమాట. అంత విపరీతమైన ఎండలో అలా రాస్తున్నారు అనమాట వాళ్ళు. వాళ్ళ కష్టం ఇంకా అలా ఉంటుంది అనమాట. అదిగోండి ఆయిల్ అయితే రాసేసారు. ఇంకా కనిపించే వాళ్ళు అయితే ఇంకా పనిలోకి వెళ్ళేవారండి. మా ఆయనలాగా ఇంకా వాళ్ళు కూడా పనిలోకి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇంకా పని అయితే అయిపోయింది, ఇంటికైతే తిరిగి వచ్చేస్తున్నారు ఇంకా ఆయన. ఎండ విపరీతంగా ఉందని కండవ మూసుకేసుకున్నారు, అది ఇంటికైతే వచ్చేసారండి. పిల్లలు లేరు ఇంటి దగ్గర, పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుంటున్నారు ఆయన. ఏరే లేరే ఎక్కడికి వెళ్ళిపోయారు అని అయితే అడుగుతున్నారు అనమాట పిల్లల గురించి. అండి హాయ్ చెప్తున్నారండి ఆయన. ఇప్పుడే ఎండను పడి వచ్చామండి పని నుంచి. టైం వచ్చేసి అదిగోండి 2 అయిందని చెప్తున్నారు అనమాట. ఇంకా ఆయనకైతే భోజనం పెట్టాను. ఎగ్ బిర్యానీ అయితే చేశానండి ఆయనకి. అంటే ఆయనకంటే ఆయనకి అది మొత్తం అందరికీ ఎగ్ బిర్యానీ అయితే చేయమన్నారు, చేశాను. అదిగోండి చికెన్ ఎగ్ బిర్యానీ.
ఇంకా ఎగ్ బిర్యానీ ఆల్రెడీ చేసి చూపించాను కదా వీడియో, ఇంకా అందుకని ఎగ్ బిర్యానీ అయితే వీడియోస్ పెట్టలేదు అనమాట వీడియోగా దాన్ని. ఇంకా అదిగోండి, ఇంకా తింటున్నారు, చాలా బాగుంది అంటున్నారు. ఆరాటంతో అదే ఎండలో నుంచి వచ్చారు కదా, ఆరాట పడిపోతున్నాడు, అందుకే అన్నం తినలేక ఎండలో నుంచి వచ్చామండి అలాగా ఇలాగనైతే ఆయన చెప్తున్నారు అనమాట. మా పని ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని అయితే ఆయన చెప్తున్నారు. చూసారు కదా మీరైతే, మా పని ఎలా ఉందనేసి ఆయన అయితే చెప్తున్నారు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. కామెంట్ అయితే కంపల్సరీగా పెట్టండి, ఓకేనండి. 10th class pass అయిన వాళ్ళకి బాయ్ బాయ్, కంగ్రాచులేషన్స్ అండి.